హాయ్ అండి, ఇదేంటి హెయిర్ని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? హెయిర్ ఫాల్ అండి. చాలామంది హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అంటారు. హెయిర్ ఫాల్ అనేది మనిషికి ప్రతి ఒక్కళ్ళకి అవుద్దండి, ప్రతి ఒక్కళ్ళకి అవుద్ది హెయిర్ ఫాల్ అనేది. కానీ అది ఎంత అవుతుంది అనేది మనం చూసుకోవాలి. ఆ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి మనం ఏం చేయాలనేది తెలుసుకోవాలి. ఎందుకంటే హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్కళ్ళకి అవుద్ది, అది కంట్రోల్ చేయాలి. ఎందుకు అవుతున్నాయి అంటే చాలా రీజన్స్ ఉంటాయండి. మనకి హార్మోన్స్ ప్రాబ్లం ఉండొచ్చు, ఫుడ్ కంప్లైంట్ ఉండొచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం మినిమం వారంలో 3 సార్లు అయినా ఆయిల్ పెట్టుకోవాలి. అది రూట్స్కి పెట్టుకోవాలి. లాస్ట్ టైం నేను చెప్పాను ఒక వీడియోలో, రూట్స్కి పెట్టుకోవడం మినిమం అండి. ఇప్పుడు నేను హెయిర్ అంతా ఆయిల్ పెట్టాను చూడండి, కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ పెట్టున్నాను. ఈ ఆయిల్ అనేది డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టడం కుదరదు కాబట్టి ఇంత క్వాంటిటీ వారంలో ఒక్కసారైనా సరే కొంచెం ఎక్కువ ఆయిల్ పిల్లలకి రూట్స్కి అప్లై చేసి, పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే మసాజ్ అండి. మసాజ్ అంటే ఏదో పెద్ద పని అనుకుంటారు చాలామంది, మనం ఏదో ప్రొఫెషనల్గా మసాజ్ చేయక్కర్లేదు. ఇలా మినిమము రూట్స్ పైన మనం ఆయిల్ పెట్టేశాక మన ఫింగర్స్తో మినిమం ఒక 5 to 10 minutes కానీ ఇలా మసాజ్ చేస్తే ఏమవుతుందంటే మనకి హెయిర్ ఫాల్ కంప్లీట్గా తగ్గుద్ది కాదు, ఒక 10 ఎంట్రుకలు ఊడేది ఒక 5కి 6కి వస్తుంది. కానీ ఆ పెట్టే ఆయిల్ కూడా మనం కొంచెం బెస్ట్ ఆయుర్వేదం టైప్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఒట్టి కొబ్బరి నూనెలో అయితే ఏం ఉండట్లేదు ఇప్పుడు. ఆ కొబ్బరి నూనెకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే కావట్లేదు. సో మినిమము మన దగ్గర అయితే ఆర్గానిక్ ఆయిల్ ఉంటుంది, మీకు యూట్యూబ్లో చూస్తే ఇంకా చాలా దొరుకుతాయి. ఇలా వారానికి ఒక్కసారి మసాజ్ చేయండి.